హాయ్ ఫ్రెండ్స్, జీవితంలో ఎదగాలని చాలామందికి ఉంటుంది. లైఫ్లో డబ్బు సంపాదించాలి, గోల్ రీచ్ అవ్వాలి అని ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ కొంతమంది success అవుతారు, కొంతమంది స్ట్రగుల్ ఫేస్ చేస్తూ ఉంటారు. దానికి కారణం వాళ్ళు చేసే కొన్ని తప్పులే. మరి అలా కాకుండా ప్రతి ఒక్కరూ లైఫ్లో success అవ్వాలంటే కొన్ని tips ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. అవేంటో మనం ఈ వీడియోలో చూద్దాం. మొదటిది, ఉదయాన్నే నిద్ర లేవడం. ఉదయాన్నే నిద్ర లేవడానికి చాలామంది బద్దకిస్తారు. కానీ success అయిన వారిలో చాలామంది ఫాలో అయ్యేది ఉదయాన్నే లేవడం. అందరితో పోల్చితే success అయిన వారు ఉదయాన్నే 4-5 గంటలకు నిద్రలేస్తారని అధ్యయనాలు చెప్తున్నాయి. దీనివల్ల ఆరోగ్యం బాగుంటుంది, success కూడా అవుతారు. 2, డైలీ ప్లాన్ చేసుకోవడం. అంటే రేపు ఏం చేయాలి అనేది ఈరోజే ప్లాన్ రెడీ చేసుకొని పెట్టుకోవాలి. దీనివల్ల ఓ క్లియర్ మైండ్తో వర్క్ చేయగలరు. అలాగే మనకు తెలియని విషయాలను తెలుసుకోవాలి, ప్రయత్నం చేయాలి, కొత్త విషయాలు నేర్చుకోవడం అలవాటు చేసుకోవాలి. 3, success అయిన వారితో రిలేషన్ మెయింటైన్ చేయాలి. దీనివల్ల మీ ఎదుగుదలకి హెల్ప్ చేస్తుంది. మీ success గురించి హెల్ప్ అయ్యే విషయాలను డిస్కస్ చేయండి. దీనివల్ల మీ success కి హెల్ప్ అవుతుంది. 4, హెల్తీ లైఫ్ స్టైల్ ఫాలో అవ్వాలి, ఫిట్గా ఉండాలి, మంచి ఆహారం తీసుకోవాలి, మీ గోల్స్పై దృష్టి పెట్టాలి. 5, ఇది చివరి, ప్రయత్నించడం. ప్రయత్నించడం ఒక్కసారికే ఎవరు success కాలేరు. కాబట్టి మీరు success అయ్యే వరకు ట్రై చేస్తూనే ఉండాలి. దీనివల్లే మీరు మీ లైఫ్లో success అవ్వగలరు. Thank you. Like and subscribe.